Audio Jungle.
అటువంటి ఆదోని జేఏసీ నాయకులకు ప్రత్యేకంగా పాదాభివందనాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వివిధ సంఘాలు, విద్యార్థి సంఘాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా ఆదోని జిల్లా కావాలనేటువంటి ఈ ప్రయాణంలో ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా జనసేన పార్టీగా ఆదోని బిడ్డగా మీ అడుగులో అడిగేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అధికార పార్టీలో ప్రధాన భాగస్వామ్యమైనటువంటి జనసేన పార్టీగా మా పార్టీ ఇన్ఛార్జి మల్లప్పన్న గారు కూడా ఆదోని జిల్లా కావాలని రెండు పేపర్లను లిఖిత పూర్వకంగా రాసి పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి టేబుల్ ముందు కూడా పంపించారన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఆదోని జిల్లా కోసం ఆదోనిలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ బయటికి రావాల్సినటువంటి సమయం, సందర్భం ఇది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆదోని జిల్లా కోసం ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జన సైనికులను సమన్వయం చేసి జేఏసీ ఏ పోరాటానికి పిలుపునిచ్చినా ఆ పోరాటంలో భాగస్వామ్యం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ప్రతి ఒక్కరి ఎజెండా ఆదోని జిల్లా కావాలనే యొక్క ఈ ఎజెండాను ముందుకు తీసుకెళ్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఆదోని జిల్లా కోసం మా ప్రాణాలకైనా వెనకడబోమని ఆదోని జిల్లా చేసుకునేంత వరకు కూడా మీ యొక్క జేఏసీ నాయకత్వంలో నడుస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరొక్కసారి మా పార్టీ ఇన్ఛార్జి మల్లప్పన్న గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఆదోని జిల్లా అంశం పైన కూడా ఎప్పటికప్పుడు మా జిల్లా నాయకత్వంతో మా కేంద్ర కార్యాలయాన్ని కూడా పంపించేటువంటి పనిలో ఉన్నాం. తప్పకుండా ఆదోని జిల్లా సాధించుకున్నాం సాధించుకుంటాం మనందరి ఐక్యతతోని. నాకైతే విశ్వాసం ఉంది. ప్రతి ఒక్కరూ ఐక్యంగా ఉండి ఆదోని జిల్లా కోసం ప్రతి గడప బయటికి రావాల్సినటువంటి సమయం కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా జేఏసీ నాయకత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. సార్.